Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ forty five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు నేను నాకు వచ్చిన నెగిటివ్ కామెంట్కి వీడియో చేసి పెడితే చాలామంది పాజిటివ్గా స్పందించారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు కామెంట్ చేసి నా వైపు మాట్లాడిన అందరికీ పేరు పేరున thanks అండి. నిజంగా సపోర్ట్ మరవలేంది. లైఫ్లో ఎవరిని ఒక మాట అనకూడదు, నేను ఎవరితో ఒక మాట పడకూడదు అని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటానండి. అలాంటిది ఇవాళ ఆ కామెంట్ చూసేసరికి నాకు చాలా బాధగా అనిపించింది. కానీ మీ మాటలతోటి నాకు అది పెద్ద విషయంగా అనిపించడం లేదు. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం friends.
Blue colour sari with sleeveless golden colour blouse వేసుకొని, మెడలో నల్ల పూసలు, లాంగ్ చైన్, హై పోనీతో, చేతిలో మొబైల్ పట్టుకొని కొత్త లుక్తో కిందికి వచ్చింది గీత. తనని చూడగానే హిందీ సీరియల్స్లో లేడీ విలన్లా కనిపించింది గంగకి. అదే మాట పక్కన ఉన్న మాధవి చెవిలో చెప్పింది. నువ్వు ముందు సీరియళ్ళు చూడడం ఆపేయ్ అని కోప్పడింది మాధవి. గీత వచ్చి, అత్తయ్య, కొత్త కోడలు ఫస్ట్ ఇంట్లో స్వీట్ వండుతారంట కదా, మోమ్ చెప్పింది, నేను ఏం వండాలో చెప్పండి అని అడిగింది. నీకు ఏది వండడం వచ్చో అదే చెయ్యి అంది మాధవి నార్మల్గా. కానీ నాకు ఏదీ రాదు, అసలు వంట పనే చెయ్యరాదు, యూట్యూబ్లో చూస్తూ ప్రిపేర్ చేస్తా అంటుంది గీత. ఆ మాట విని మాధవి ఏమీ మాట్లాడలేకపోయింది. ఆ తిప్పలు మీకెందుకమ్మా, నేను చూపిస్తారండి అంటుంది గంగ. సేమియా కేసరి అందరూ ఇష్టపడతారు, అది చేయండి అంటూ ఒక ప్యాన్లో నెయ్యి కరిగించి డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టింది. అంతలో ఎవరో పిలిచారు గంగని. బయటికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు యూట్యూబ్లో సేమియా కేసరి చూసిన గీత ఒక రేంజ్లో తయారు చేయడం మొదలుపెట్టింది. అప్పుడే వచ్చిన గంగ అయ్యో అదేంటి అంటుండగా మధ్యలోనే ఆపి, నాకు తెలుసు గంగా, నేను చేస్తాను, నువ్వు వెళ్ళి వేరే పని చూసుకో అని కసిరింది గీత. అది కాదమ్మా అంటుండగా ప్లీజ్ నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకు, వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ అరిచింది గీత.
నేనేంటి కన్ఫ్యూజ్ చేసేది, మీరే కన్ఫ్యూజ్గా చక్కెరకు బదులు ఉప్పు వేశారు. ఇప్పుడు చూడాలి తమాషా అని మనసులో అనుకుంటూ హాల్లోకి వెళ్ళింది గంగ. మాధవి, శశి, చైతన్య, సరోజిని అందరూ కూర్చుంటారు డైనింగ్ టేబుల్ దగ్గర. టిఫిన్ వడ్డిస్తుంది గంగ. అందరికీ స్వీట్ బౌల్ బౌల్లో వేసుకుని వస్తుంది గీత. ఇంత లేట్ అయితే ఎలాగా గీత అని అంటుంది సరోజిని. ఫస్ట్ టైం కదా దేవి తను చేయడం, అలవాటైపోతే తొందరగా చేసేస్తుంది. ఇప్పుడు ఏమైంది ఏమనకు గీతని అంటుంది మాధవి.
అందరికీ స్వీట్ సర్వ్ చేస్తుంది. టిఫిన్ కంప్లీట్ అయ్యాక స్వీట్ తినమని చెప్తుంది గీత. నాన్న, పెళ్ళి సింపుల్గా చేసుకున్నావు, రిసెప్షన్ కూడా వద్దనుకున్నావు ఎందుకు అంటే నా హెల్త్ గురించి అని చెప్పావు. నాకు చాలా బాధగా ఉంది. అందుకే నా కోసం సరదాగా నాలుగు రోజులు ఎటైనా వెళ్ళి రాకూడదు మీరిద్దరూ అంటుంది సరోజిని. ఆ మాటకు గీత సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. మమ్మీ మాట తప్పకుండా వింటాడు అన్న హోప్తో. శశి మాధవి బాధగా ఒకరినొకరు చూసుకున్నారు. చైతన్య ఎంత బాధపడుతున్నాడో వాళ్ళకి తెలుసు. ప్లీజ్ అత్త, ఇక ఏ విషయంలోనూ నన్ను ఫోర్స్ చేయకు. నాకు అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు. ఫ్యాక్ట్ చెప్పాలంటే నీ హెల్త్ కోసం, జస్ట్ నీ హెల్త్ కోసమే నేను గీతను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఇప్పుడు హ్యాపీ కదా అని అడిగాడు. చాలా హ్యాపీగా ఉన్నాను నాన్న అంది సరోజిని. గుడ్. అదీ కాక నేను చాలా బిజీగా ఉన్నాను. అదీ కాక ఫైవ్ కొత్త ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఇప్పుడు అస్సలు ఫ్రీ లేను. తర్వాత చూద్దాం, నువ్వేమనుకోకు అంటూ లేచి వెళ్ళిపోయాడు చైతన్య టిఫిన్ కంప్లీట్ చేయకుండానే. ఆ మాట వినగానే లేని దుఃఖం ముంచుకు వస్తుంది గీతకి. అయినా తమాయించుకుంది. కన్నా ఏంట్రా అలా వెళ్ళిపోతున్నావు, టిఫిన్ కూడా సరిగ్గా చేయడం లేదు కన్నా అంటుంది మాధవి. It's okay మా, బాయ్ శశి, త్వరగా వచ్చేయ్ ఆఫీస్కి అంటూ వెళ్ళిపోయాడు చైతన్య. స్వీట్ కూడా తినలేదు వదిన, ఫస్ట్ టైం గీత చేసింది, ఎందుకైనా మంచిది కొంచెం తీసి పెట్టు గీత అంది ఫీల్ అవుతూ సరోజిని. శశిబాబు పెద్దబాబు తప్పించుకొని పోయాడు, మీరైనా టేస్ట్ చేసి ఎలా ఉందో గీతమ్మకు చెప్పండి అంది గంగ చాలా ఎగ్జైటింగ్గా. తప్పించుకుపోయాడా అంటే మీనింగ్ అని మనసులో అనుకుంటూ ఒక స్పూన్ తీసి నోట్లో పెట్టుకున్నాడు శశి. అంతే అని అరుస్తూ పరిగెత్తాడు. ఏమైంది చిన్న గట్టిగా అరిచింది మాధవి. ఏమీ అర్థం కాక ముఖాలు చూసుకున్నారు గీతా సరోజిని. గంగ మాత్రం నవ్వుతూనే ఉంది, ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి. మౌత్ వాష్ చేసుకొని వచ్చి చిచి రాక్షసి, నా మీద పగబట్టావే గంగ, అమ్మ చూడే కేసరి మొత్తం సాల్ట్ శశి వాపోయాడు. అయ్యో నేనేం చేశాను, గీతమ్మ చేసింది స్వీటు అంది గంగ నవ్వుతూ. షాక్ అయిపోయింది గీత.
లేదు కాదు, నేను షుగర్ వేశాను అంటూ కొంచెం నోట్లో పెట్టుకుంది. తనే తినలేక ఊసేసి బిక్కముఖం వేసుకొని చూసింది తల్లి వంక. కోపంగా మింగేసేలా చూస్తుంది సరోజిని గీతను. దేవి అయిపోయింది కదా, వదిలేయ్ అంది సరోజినిని గమనించి మాధవి. అది కాదు వదిన, చాలాసార్లు చెప్పాను వంట నేర్చుకోమని, చూడు చూసి చెయ్యడం కూడా రాలేదు అంటుంది కోపంగా సరోజిని గీతను చూస్తూ. వదిలే దేవి, నిన్న నైటే చెప్పాను నేను గీతకి ఇలాంటివి ట్రై చేయొద్దని. ఏం గీత? డబల్ మీనింగ్ డైలాగ్తో కొట్టింది మాధవి. మాధవి మాట వినగానే గీతకు ఏడుపొచ్చేసింది. దానికి తోడు గంగా, గీతమ్మ పెద్దబాబుకు కొంచెం తీసి పెట్టమంటారా అంటూ పుండు మీద కారం చల్లింది. ఏమీ అక్కర్లేదు, అంతా తీసి డస్ట్బిన్లో పడేయ్ అంటూ తన రూమ్కి పరిగెత్తింది గీత. తన రూంలోకి వెళ్ళి చాలా బాధపడింది. నిన్న తన రూంలోకి రావద్దు అన్నాడు, ఇవాళ హనీమూన్ నో అన్నాడు, నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాడు, అసలు నన్ను పట్టించుకోవడమే లేదు. ఎలా ఎలా బావకి దగ్గరయ్యేది? పెళ్ళైతే చాలు నా చుట్టూ తిరుగుతాడు అనుకున్నాను, కానీ నా అందాన్ని కేర్ చేయడం లేదు. అసలు ఏముంది ఆ డెవిల్లో? అది నచ్చింది, దాని జ్ఞాపకాలతో ట్రావెల్ చేస్తూ నాకు పిచ్చెక్కిస్తున్నాడు అనుకుంటుండగా కాసేపటికి సరోజిని వచ్చి, నేను ముందే చెప్పాను బలవంతంగా పెళ్లి చేసుకుంటే బంధాలు ఇలాగే ఉంటాయని అనగానే మమ్మీ అని ఏడుస్తూ గట్టిగా అరిచింది గీత. ఎందుకు అరుస్తావు? అరిచినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కాకుండా పోతాయా? వద్దు అని ఎంత నచ్చజెప్పాను చూడు, ఇప్పుడు నీతో పాటు నేను ఏడవాలి. నా హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేసి డాక్టర్లను కొని రిపోర్ట్లను తారుమారు చేయించి నన్ను నాతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయించి వాడితో మూడు ముళ్ళు వేయించుకున్నావు. ఇప్పుడు తీరిగ్గా అనుభవిస్తున్నావు. అవును, ఆ పిల్లని కిడ్నాప్ నువ్వే చేయించావా? అడిగింది సరోజిని. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, పిచ్చిగాని ఎక్కిందా? నే నే నేనెందుకు అని తడబడగానే, కాదే కరెక్ట్గా నువ్వు ఆడిన డ్రామా టైంలోనే ఆ అమ్మాయి కనిపించకుండా పోయింది కదా, అందుకే అడుగుతున్నా అనగానే నా నాకేం తెలీదు అంది గీత మళ్ళీ తడబడుతూ.
అదే మంచిది అంటూ వెళ్ళబోయిన సరోజిని వెనక్కి తిరిగి, ఒకవేళ నా అనుమానం నిజమైతే గీత, వాడు ఇప్పుడు మనిషిలా ఉన్నాడు. ఆ పిల్లని కిడ్నాప్లో నీ ప్రమేయం ఉందని తెలిస్తే రాక్షసుడు అవుతాడు. తర్వాత నీ ఇష్టం అని హెచ్చరించి వెళ్ళిపోయింది సరోజిని. ఇక ఆలోచిస్తూ ఉండిపోయింది గీత.
తిరువనంతపురం. ఫేస్ పై నీటి చినుకులు పడి నెమ్మదిగా లేవడానికి ప్రయత్నించింది. కానీ తన వల్ల కాలేదు. ఎదురుగా ముత్తు, రోజూ ఫుడ్ తెచ్చే అమ్మాయి, ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి లేపి కూర్చోబెట్టింది. ఏంటి నాటకాలు ఆడుతున్నావా? ఇలాగే తినకుండా కూర్చుంటే చచ్చిపోతావు. చస్తే కూడా మంచిదే, నాకు బరువు తీరుతుంది కదా అన్న కటువుగా ముత్తు నవ్వుతూనే. బతుకు మీద ఎలాగో ఆశ చచ్చిపోయింది. చావడానికి ఈ రూమ్ సౌకర్యంగా లేదు. ప్రతిరోజు కొంచెం కొంచెం చచ్చే కంటే ఒకేసారి ఇంత విషమిచ్చి చంపేయరాదు. నాకు ఈ బాధ తప్పుతుంది, మీకు నా బరువు తీరుతుంది అంటూ అతనికి భయపడకుండా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అన్నది నివేద. మొదటిసారి ఆమె కళ్ళల్లో భయం కనిపించలేదు అతనికి. ఆ అమాయకమైన ముఖంలో ఎంతో బాధ కనిపించింది. ఇక తనని ఫేస్ చేయలేక తింటే తిను, చస్తే చావు అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు ముత్తు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు తిన్నట్టు, ఒకరోసారి తిననట్టు కాలం వెల్లడిస్తుంది నివేద. ఒక రోజంతా ఏడుస్తూ గడుపుతుంది. మరో రోజు జీవితంలో ఏమీ లేదని వైరాగ్యంతో గడిపేస్తుంది. చైతన్యతో కలిసిన క్షణాలు గుర్తుకు వస్తే నవ్వుకుంటుంది. బద్రీనాథ్ గుర్తుకొస్తే ఏడుస్తుంది. చైతన్య తన లైఫ్లోకి వచ్చాక దేవుణ్ణి ఇక ఏమీ కోరుకోను అని చెప్పింది. ఇప్పుడు దేవుడి దగ్గర కోరుకోవడానికి తనకి ఏమీ లేదు అని అనిపిస్తుంది. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు ఫుడ్ పెట్టడానికి ఆ అమ్మాయి రూమ్లోకి వస్తూనే బయట గావు కేక వినిపించింది. ఆ అమ్మాయి ప్లేట్ కింద పడేసి బయటికి పరిగెత్తింది. ఆ శబ్దానికి మేల్కొన్న వేద ఏం జరిగిందో అర్థం కాక ఆ అమ్మాయి వెనకాల బయటికి వచ్చింది. అక్కడ చూస్తే ఒక పెద్దావిడ గుండెపైన చేయి పెట్టుకుని పడిపోయి ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అనుకుంటా. పక్కనే మరో అమ్మాయి కూడా ఏడుస్తుంది అమ్మా అమ్మా అంటూ. తమిళ్లో ఏదో అడిగింది మరొక అమ్మాయి. ఆమె గుండెపై చేయి పెట్టి చూపించింది ఏడుస్తూ. వేదకు ఏదో అర్థమైందాన్లా వాళ్ళను పక్కకు జరిపి ఆవిడను తను వెలికిలా పడుకోబెట్టి గుండెపై ప్రెస్ చేయడం మొదలుపెట్టింది. ఒక రెండు నిమిషాలు అలా చెయ్యగానే ఆమె హార్ట్ బీట్ కొంచెం తెలిసింది. ఆమెకు కొంచెం స్పృహ వచ్చింది. అంతలోనే ముత్తు వచ్చాడు పెద్ద పెద్దగా అరుచుకుంటూ. వెంటనే ముగ్గురు కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. బద్రీనాథ్ రెండు రోజులు హోంలో ఉంటానని చెప్పి వచ్చాడు. సుధారాణికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్లో వస్తుంది. దాంతో బాబురావుకి కాల్ చేస్తే ఆయన జ్వరంతో ఉన్నాడని చెప్పాడు. కంగారు పడుతూ సుధా, భాస్కర్ వాళ్ళు వస్తారు హోమ్కి.
ఏంటి నాన్న ఇది? మీరు మాకు ధైర్యం చెప్తారా అనుకుంటే మీరే ఇలా డీలా పడితే మేము ఎవరికి చెప్పుకోవాలి బాధగా అంటుంది సుధారాణి. ఇప్పుడు ఏమైంది సుధా? కొంచెం జ్వరం అంతే, తగ్గిపోతుంది అన్నాడు. మామూలుగా మీకు జ్వరం రాదు, దాని మీద బెంగ పెట్టుకొని మీలో మీరే కుమిలిపోతున్నారు, అందుకే జ్వరం వచ్చింది అంటుంది సుధా. ఎంత మనసుకు నచ్చ చెప్పుకున్నా నా బంగారు తల్లి గుర్తుకు వస్తుంది, ఏం చెయ్యాలి అన్నాడు బద్రీనాథ్ బాధగా. అదేమైనా మీ సొంత చెల్లెలు కూతురా? ఎవరో అనాథ మీకు ట్రైన్లో కనిపించింది, దిక్కు మొక్కు లేదని తీసుకొచ్చారు. మేనకోడలు పేరు దానికి పెడితే అదేమైనా మీ రక్తం అవుతుందా అంటుంది సుధా షాకింగ్గా అంటాడు భాస్కర్. అవును భాస్కర్, ఇదే నిజం. ఇప్పటి వరకు నాకు దానికి నాన్నకు మాత్రమే తెలుసు. ఇక చాలు నాన్న, ఏదో జన్మలో రుణం పడి ఉంటాం. నీ రుణం తీరిందేమో వెళ్ళిపోయింది. మధ్యలో వచ్చి మధ్యలో పోయిన దాని గురించి నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు అని కటువుగా మాట్లాడి బయటికి వెళ్ళిపోయింది సుధా. సుధా సుధా ఏంటి ఆ మాటలు అని భాస్కర్ వెనక నుంచి అరిచాడు. బద్రీనాథ్ కన్నీళ్లు చూసి, మామయ్య సుధ మీతో అలా మాట్లాడుతుంది కానీ వేదపాప విషయంలో తను రోజు చాలా బాధపడుతుంది అని అంటుండగా భాస్కర్, నా కూతురు గురించి నాకు తెలుసు, కావాలంటే నువ్వు బయటికి వెళ్ళి చూడు, అది ఏడుస్తూ ఉంటుంది అన్నాడు బద్రీనాథ్ నమ్మకంగా. బయటికెళ్ళి చూసి షాక్ అయ్యాడు భాస్కర్. నిజంగానే ఒక పక్కన కూర్చొని తనలో తానే ఏడుస్తుంది సుధా. మరో పక్కన చైతన్య వాళ్ళ మాటలు వింటూ నిలబడి ఉన్నాడు. కానీ సుధారాణి చూసుకోలేదు చైతన్య వచ్చింది. ఏడుస్తున్న సుధారాణిని చూసుకోమని సైగ చేసి భాస్కర్కి బద్రీనాథ్ దగ్గరికి వెళ్ళాడు చైతన్య. బద్రీనాథ్ దగ్గరికి వెళ్ళిన చైతన్య చాలాసేపు మాట్లాడుకున్నారు ఇద్దరు. నేను ఇక వెళ్తాను అంకుల్ అని చెప్పి డోర్ వరకు వచ్చి వెనక్కి తిరిగి, ఎట్టి పరిస్థితుల్లో నివేదను నేను తీసుకువస్తానని మీకు మాట ఇస్తున్నాను. నన్ను నా మాటని నమ్మి మీరు నిశ్చితంగా ఉండండి అంటూ చెప్పి వెళ్ళిపోయాడు చైతన్య. గీత గీత అని పిలిచాడు చైతన్య. లేవలేదు గీత. తన షోల్డర్ పట్టి కదిపాడు, అయినా లేవలేదు. డామ్ అని ఒక పెద్ద శబ్దం వచ్చింది. చటుక్కున లేచి కూర్చుంది గీత. అయోమయంగా చూసింది. నేలకేసి రెండు ప్లేట్లు పగిలిపోయి ఉన్నాయి. ఆ సౌండ్ విని పని వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ క్లీన్ చేయండి అని ముభావంగా చెప్పాడు చైతన్య. గీత ఒకసారి నా రూమ్కి వచ్చి వెళ్ళు అంటూ పైకి వెళ్ళిపోయాడు చైతన్య. ఏమైంది బావా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని వెళ్ళి అడిగింది గీత.
హాల్లో ఎందుకు పడుకున్నావు? సూటిగా అడిగాడు చైతన్య. మీరు ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నా బావా అంది. ఎవరు చేయమన్నారు వెయిటింగ్ అని అడిగాడు. తను సైలెంట్గా ఉండిపోయింది. ఎవరు చేయమన్నారు నిన్ను వెయిటింగ్? నేను అడుగుతాను వాళ్ళని అని అడిగాడు. ఎవరు చేయమనలేదు బావా, నేనే అంది మెల్లిగా గీత. కొంచెం కొంచెం క్యారెక్టర్లోకి దిగుతున్నావా? పెళ్లికి ముందు మన డీల్ ఏంటి మర్చిపోయావా అని అడిగాడు. అది కాదు బావా, భర్త కోసం భార్య వెయిటింగ్లో తప్పేముంది అనగానే ఇరిటేట్ చేయకు గీత, నీకు ఏం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని అతని మాట కంప్లీట్ కాకముందే, బట్ ఈ వన్ ఇయర్ మనం భార్య భర్తలమేగా బావా, నీకోసం వెయిట్ చేసే తప్పేముంది ఏడుస్తూ అడిగింది గీత. ప్లీజ్ గీత, తెలుగు సీరియల్ హీరోయిన్లా ఏడవకు, నాకు అస్సలు నచ్చదు. మన మధ్య కమిట్మెంట్ నువ్వు మర్చిపోతే నేను కూడా అన్నీ మర్చిపోవాల్సి వస్తుంది, చివరికి మన పెళ్లి విషయం కూడా అనగానే సారీ బావా అంది గీత, మరీ లాగితే తెగేలా ఉందని. ఇక నీ రూమ్కి వెళ్ళు, నాకు నిద్రొస్తుంది, డోర్ లాక్ చేసుకుంటా అన్నాడు నెమ్మదిగా. ఇక లేచి నెమ్మదిగా బయటికి వచ్చింది. డోర్ సౌండ్ వినిపించింది వెనక నుంచి. ఇక తన రూమ్కి పరిగెత్తింది గీత. గంటసేపు ఏడుస్తూనే ఉంది గీత. ఆ ఏడుపుకు కూడా అర్థం అనిపించింది. అసలు ఎందుకు చేసుకున్నాను చైతన్యని పెళ్ళి అనిపించింది ఒక క్షణం. అయినా నాదే ఓవర్ యాక్షన్. లేపగానే లేచి ఉంటే రెస్పెక్ట్ కొంచెమైనా ఉండేది. ఛ, తన కోసం వెయిటింగ్ చేసిందంటే సింపతి చూపిస్తాడు అనుకుంది. ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. ఒక్కసారి పెళ్ళి అయితే ఎలాగైనా నా వైపు తిప్పుకోవచ్చు అన్న కాన్ఫిడెంట్ ఉండేది తనకి. చైతన్య దగ్గర కావడానికి ఎలాంటి ఛాన్స్ ఇవ్వడం లేదు. ఒకవేళ వేద ఎప్పటికీ రాకపోతే లైఫ్ లాంగ్ అతనితో నేను ఇలాగే ఉండాలా? నాతో ఇలాగే బిహేవ్ చేస్తాడా? అతనిలో మార్పు రాదా? నో, అలా కాకూడదు. తనని మార్చుకోవాలి. కానీ ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎప్పటికో గాని నిద్రపోలేదు గీత. ఈ ఇప్పుడు ఈ జరుగుతున్న సీన్లో సంభాషణ మొత్తం తమిళ్లో ఉంది, అర్థం చేసుకోగలరు. అన్నా, అమ్మకి ఎలా ఉంది? డాక్టర్స్ ఏమన్నారు? ఎందుకు పడిపోయిందంట? పదిహేడేళ్ల కావే భయం కలిసిన గొంతుతో అడిగింది. ఏమీ లేదు, వీక్నెస్తో స్పృహ తప్పింది మా. రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలంట, తర్వాత పంపిస్తామన్నారు. నువ్వు కంగారు పడకు. అక్క ఎక్కడా? అడిగాడు ముత్తు.
అమ్మ రూమ్లో ఉంది అంటూ వెళ్ళారు రూమ్కి. ముత్తు ఏమైంది నాకు అడిగింది వాళ్ళమ్మ. ఏం లేదమ్మా, వీక్నెస్ అంతే. ఇప్పుడు నీకు కొన్ని టెస్టులు చేస్తారు, అవి చేయించుకో. రెండు రోజులయ్యాక ఇంటికి వెళ్దాం సరేనా అన్నాడు ముత్తు. నిజమా అడిగింది తల్లి. అవునమ్మా, నేను నీతోటి అబద్ధం చెప్తానా? నీకు ఏం కాలేదు, ధైర్యంగా ఉండు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకొని, కావేరి నువ్వు అమ్మతో ఉండు అని చెప్పి నీలవేణి ఇటు రా అని పెద్ద చెల్లిని తీసుకొని బయటికి వచ్చాడు ముత్తు. అన్నా ఏమైంది? ఇప్పుడు నిజం చెప్పు అడిగింది ఆతృతగా నీలవేణి. అప్పుడే వచ్చాడు వాళ్ళ బట్టల కొట్టులో పనిచేసే స్వామి. ఏమైందన్నా అని అడిగాడు అతను కూడా. ఏమీ లేదు, అమ్మ గుండెకి వాల్స్లో బ్లాకింగ్, స్టంట్స్ వెయ్యాలి అంటున్నారు డాక్టర్లు. అన్నీ మాట్లాడేశాను డాక్టర్తో. ఇప్పుడే టెస్టులు చేసి రేపు మార్నింగ్ చిన్న ఆపరేషన్ ఉంటుంది. ఇప్పుడు కావేరిని తీసుకొని నేను ఇంటికి వెళ్తాను. నేను వచ్చాక నువ్వు స్వామి ఇంటికి వెళ్దురు గాని నైట్ నేను హాస్పిటల్లో ఉంటాను నీలవేణి అని. ఇంటి దగ్గర ఎవరైనా ఉన్నా అంటూ నీలవేణి ముత్తు ఇద్దరు ముఖం చూసుకుంటారు షాకింగ్గా. అప్పుడు గుర్తుకు వచ్చింది వాళ్లకు ఇంటికి లాక్ చేయలేదన్న విషయం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.